రా.
నిన్న బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ అక్కడ గొడవలు జరిగాయి.
ఓకే.
దాని గురించి మీ అభిప్రాయం?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏంటంటే అమర్దీప్ ఫ్యాన్స్ కానీ, ఆ రైతు బిడ్డ సార్ పల్లవి ప్రశాంత్ సార్ ఫ్యాన్స్ కానీ ఇది చేయడం, నిన్న చేయడం చాలా తప్పండి. ఎందుకు అనంటే నేను వాళ్ళ విమర్శించట్లా. ఆ సంఘటన బస్సుని అద్దం పలగొట్టారు కదా, అదే బస్సులో అక్కడ ఉన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంటికి పోయే మార్గంలో ఉండిండొచ్చు, పాయింట్ నెంబర్ 1, అవునా? లేకపోతే ఆడ ఉన్న వాళ్ళు గొడవ పడే వాళ్ళ మన లవర్ వాని కోసం వెయిట్ చేస్తుండొచ్చు అదే బస్సులో, పాయింట్ నెంబర్ 2. ఆ బస్సు పలగొట్టి అదే బస్సులో ఎవరైనా ఒకరు పేషెంట్ ఇంటికి పోయే పరిస్థితి కూడా ఉండిండొచ్చు కదా, హాస్పిటల్కి పోయే పరిస్థితి ఉండొచ్చు కదా. వాళ్ళు ట్రాఫిక్ జామ్ చేశారు, మంచిగా అయింది, 12 తర్వాత ట్రాఫిక్ జామ్ అయింది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇన్ కేస్ మా ఈ 8 PM 7 PM అయితే ప్రాపర్ ఎంత నష్టం అవుతుందా? అది ఒక బస్సు. ఇప్పుడే అది ఏమంటారు దాన్ని, ఫ్రీ బస్సులు అనేసి బస్సులు తగ్గించేశారు. ఇప్పుడు ఇలాంటివి గొడవలు జరిగితే ఏమైపోవాలా? మన ప్రాపర్టీయే కాదు, పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేయడం పద్ధతి కాదు కదా. సరే ఫ్యాన్స్ అని అంటున్నారు, నాకు ఫ్యాన్స్ ఉన్నారు, పాన్ ఇండియా లెవెల్ రివిస్టార్ కాబట్టి నాకు ఫ్యాన్స్ ఉన్నారు. ఓ చెప్తా, నేను కూడా చెప్పినా, నా ఫ్యాన్స్ కూడా ఇదే చెప్పినా, నా గురించి ఏమైనా కొట్లాడేటప్పుడు ఒక రింగ్ వేసుకోండి, రింగ్ వేసుకొని గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకోండి, కొట్లాడండి, గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, మ్యూచువల్ బెనిఫిట్ వస్తుంది. అంత మీరు అమర్దీప్ ఫ్యాన్స్, ఈ అమర్దీప్ ఫ్యాన్స్ మన రైతు బిడ్డ ప్రశాంత్ సార్ ఫ్యాన్స్ కొట్లాడాలనుకుంటే గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకొని ఒక రింగ్ వేసుకొని కొట్లాడితే అటు గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, ఇటు వీళ్ళకి పనితనం తెలుస్తుంది. ఈ ఒకవేళ ఈ ఫైట్లో గెలిచిన వాళ్ళకి ఒలింపిక్స్ కూడా పోవచ్చు. ఇలాంటివి ఉండాలి, చేస్తే ఇలాంటివి చేయాలండి. ఊకాడ రోడ్డు మీద కొట్టుకుంటే పల్లవి ప్రశాంత్ గారికి ఎంత అన్యాయం, ఎంత ఇది అండి అది, అవునా కదా? మీరే చెప్పండి. మేము పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అంటే ఆయన అన్నాడా ఎక్కడైనా చేయమని చెప్పేసి? ఇది పద్ధతి కాదు కదా. ఫ్యాన్స్ అని అన్న తర్వాత సీలింగ్ ఫ్యాన్కి ఏలాడాలి కానీ కిందకు వచ్చి పడితే తప్ప పద్ధతి కాదు కదా. నా ఫ్యాన్కి ఇట్లే చెప్పినా, వాడు వచ్చి నాకు ఇట్లే అన్నాడు, అన్నా అన్నా నీ ఫ్యాన్ అంటే పట్టును కొట్టినా వాటి ఫ్యాన్ అంటే సీలింగ్ వెళ్ళాడు, నా దగ్గరికి ఎందుకు వచ్చినావు అని చెప్పేసి. సో నేను చెప్పేది ఒకటే సార్, పల్లవి ప్రశాంత్ గారు, ఇందులో మీ తప్పు లేదు, మీ ఫ్యాన్స్ తప్పు లేదు, అదొక ఉద్రేకపూర్వకమైన సంఘటన, అది చిన్నపాటి ఆవేశంతో జరిగింది. సో నెక్స్ట్ ఇలాంటివి జరగకుండా ఉండాలని చెప్పి అప్కమింగ్ సెలబ్రిటీస్కి నేను వినతి ఇస్తున్నా, సలహా ఇస్తున్నా అనమాట.
ఇప్పుడు పొరపాటున కేసు బుక్ చేసి వీళ్ళని జైల్లో వేస్తే అమర్దీప్ కానీ పల్లవి ప్రశాంత్ కానీ వీళ్ళిద్దరు వచ్చి ఇడిపిస్తారంట వీళ్ళను.
So first of all public property damage అయ్యింది. నేను అనేది ఏంటంటే ఈ డ్యామేజ్కి బాధితులు ఎవరు? ఫ్యాన్సా లేకపోతే మన రైతు బిడ్డ సారా అమర్దీప వీళ్ళని కాదు. జస్ట్ కొద్దిగా ఆలోచించాలి అక్కడ ఏం జరిగింది, మన కోసం కొట్ల. ఇదే గొడవ మీరు చేసినట్లే ఏది ఎప్పుడు ఇదే గొడవ ఇంత ఈరోజు రచ్చరచ్చ చేశారు కదా నిన్న. ఈ గొడవ ఒక రైతుల మీద 3 పాయింట్స్ జరిగినాయి. ఆ 3 పాయింట్స్ని వెనక్కి తీసుకోవాలని సెంట్రల్ గవర్నమెంట్తో కొట్లాడేవాళ్ళు. ఆ గొడవ జరిగి అప్పుడు చేసింటే ఎంత బాగుండేది, అవునా కదా? రైతు కోసమే మీరు పోరాడుతున్నారు కదా. రీల్లో ఉన్న రైతు కోసం కాదు, రియల్లో ఉన్న రైతు కోసం పోరాడాలి ఇదే విధంగా అని చెప్పేసి నేను అంటాను అనమాట. కానీ ఎక్కడ కూడా దయచేసి ఉద్రేకపూరితమైన సంఘటనలు తావు లేకుండా శాంతియుతంగా చేద్దామండి. అది మన గాంధీజీ గారు ఇచ్చినటువంటి సందేశము. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయినా, పల్లవి సార్ ఫ్యాన్స్ అయినా, అమర్దీప్ అయినా.